కర్కాటక రాశి వారికి నక్కతోక తొక్కినట్లే ఏప్రిల్ 25, 26, 27 తారీఖుల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీరు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటో చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. కర్కాటక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు ఇంత అదృష్టవంతులు అని చెప్పి చెప్పాల్సి వచ్చింది అంటే కనుక, వీరు పుట్టిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన కష్టాలలో పెరిగారు. చిన్నప్పటి నుంచి కూడా, అంటే వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని చూశారు. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో వీరికి అదృష్టం అనేది చాలా చాలా పట్టబోతుంది అని చెప్పి చాలా దర్జాగా హుందాగా బ్రతకబోతున్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే గతం గతహ అని చెప్పి గతాన్ని మర్చిపోయి ఎప్పుడైతే కర్కాటక రాశి వారు కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి, నాకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకోవాలని చెప్పి వాళ్ళ మనసులో ఫిక్స్ అవుతారు. కర్కాటక రాశి వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చాలా హుందాగా ఉంటుందండి. కర్కాటక రాశి వారు వారు అనుకున్న స్థానానికి చేరడం కోసం ఎంతో ఎంతో కష్టపడతారు. అన్ని కష్టాలను దాటుకుని ఎంత గట్టిగానైనా ప్రయత్నించి అనుకున్న స్థాయిలోకి వెళ్ళి కూర్చుంటారు. అంతటి గొప్ప పట్టుదల అనేది కర్కాటక రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులండి. ఈ కర్కాటక రాశి వారు తల్లిదండ్రులను కానీ తోబుట్టువులను కానీ ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అంతకంటే రెట్టింపుగా భార్య బిడ్డలను చూసుకుంటూ ఉంటారనమాట. వీరి యొక్క మనసు అనేది చాలా మంచి మనసు, అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీరు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనసులోనే ఉంచుకుంటారు. ఎదుటి వారికి ఎప్పుడు కూడా కష్టాన్ని పంచుకోరు. అంటే నాకు కష్టం వచ్చింది, ఈ కష్టంతోనే బాధపడుతున్నాను అని చెప్పి ఎదుటి వారితో ఎప్పుడు కూడా చెప్పరన్నమాట. వీరి యొక్క కష్టాన్ని పాపం వీరి మనసులోనే ఉంచుకొని ఎవరికీ తెలియకుండా నాలుగు గోడల మధ్య నైట్ పడుకున్నప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉంటారనమాట. వీరిది చాలా సున్నితమైన మనస్తత్వం. చూడడానికి చాలా దర్జాగా హుందాగా కనిపించినప్పటికీ కూడా వీరిది చాలా చాలా సున్నితమైన మనస్తత్వం. వీరికి చాలా గట్టి పట్టుదల ఉంటుంది. ఏదైనా బిజినెస్ చేస్తున్నా కానీ, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నా కానీ, లేదా పెద్ద వ్యాపారాలు చేస్తున్నా కానీ వీరికంటూ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకోవాలి అని చెప్పి వీరికి చాలా గట్టి పట్టుదల ఉంటుంది. కర్కాటక రాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానం కూడా చాలా గట్టి పట్టుదల, అంటే ఆ యొక్క తండ్రి లాగానే లేదా తల్లి లాగానే చాలా గట్టి పట్టుదలతో ఏ పనైనా కానీ చేయడానికి ముందుంటారు. కాకపోతే కర్కాటక రాశి వారికి అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. దానికి కారణం వారి మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ. ఎందుకంటే వీరు పడుతున్న కష్టాన్ని చూసి, వీరి కుటుంబానికి ఇచ్చే విలువ గౌరవాన్ని చూసి, కుటుంబాన్ని చూసుకునే అంటే కుటుంబాన్ని ప్రేమగా చూసుకోవడాన్ని చూసి, డబ్బు సంపాదించడాన్ని చూసి అందరూ కూడా అనుకున్నది ఏంటంటే వీరు చాలా సంపాదిస్తున్నారు, వీరికి చాలా డబ్బు ఉంది, వీరు చాలా ఇదిగా ఉంటారు అని చెప్పి. అలా అయినా వాళ్ళలోనే ముఖ్యంగా చెప్పుకోవాలంటే అయిన వాళ్ళలోనే వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరి మీద కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కర్కాటక రాశి వారు తీసేసుకుంటూ ఉండాలి. లేకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు లేదా తలనొప్పిగా ఉండడం, ఏ పని చేయకపోవడం, కొంచెం సోమరితనంగా అనిపించడం, లేజీగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా అనిపించి పనిని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. చేసే పని మీద శ్రద్ధ అనేది తక్కువగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి శనివారం కానీ ప్రతి ఆదివారం కానీ ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా వారానికి ఒకసారి నెలకొకసారి చేస్తూ ఉండడం వల్ల వీరి మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. కర్కాటక రాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. కాస్తంత కోపాన్ని తగ్గించుకొని, ఆ కోపం వల్ల శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఏదైనా కానీ ఒక మాట వచ్చి వీరికే కానీ కోపం వస్తే ఎదుటివారు ఎంతటి వారైనా, వారితో మనకు ఎన్ని సంవత్సరాలుగా పరిచయం ఉన్నా, వారు ఎటువంటి మనస్తత్వం కలిగిన వారు అయినప్పటికీ అటువంటివన్నీ కూడా ఆలోచించకుండా వెంటనే నోరు జారేస్తూ ఉంటారు అవతల వారి మీద. కాబట్టి అయిన వాళ్ళలో కూడా వీరికి శత్రువులు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నా కోపమే నాకు శత్రువుగా మారుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకొని కాస్తంత కోపాన్ని తట్టుకొని, కోపాన్ని దిగమింగుకొని మంచిగా నలుగురితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆవేశాన్ని అదుపులో ఉంచుకుంటే వీరికి అన్ని రకాలుగా కలిసొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కర్కాటక రాశి వారికి శత్రువులు ఎక్కువ కాబట్టి ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో ఈ రోజుల్లో కనిపెట్టడం చాలా కష్టం కదండి. ఎందుకంటే మన వెంటే ఉంటారు, నవ్వుతూ ఉంటారు, మన వెనక ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, మనం ముందు ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో ఇప్పటి రోజుల్లో కనిపెట్టడం చాలా చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ కర్కాటక రాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఎదుటి వారితో పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోకండి. మీకు వచ్చే ఆదాయం కానీ, మీరు కుటుంబాన్ని చూసుకునే తీరు కానీ, మీ బిడ్డకు పెట్టుకునే డబ్బు ఖర్చు కానీ, ఇటువంటివన్నీ కూడా ఎదుటి వారితో షేర్ చేసుకోకండి. మీకంటూ కొంచెం పర్సనల్గా ఉంచుకుంటే, అవి ఎదుటి వారికి చెప్పకుండా ఉంటే మీ యొక్క బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో ఎదుటివారు తెలుసుకోకుండా ఉంటారు. దానివల్ల మీరు కొంచెం సేఫ్ అవుతారనమాట. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కర్కాటక రాశి వారు ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు కాస్త గోమాత పూజ చేసుకొని ఆ పనిని ప్రారంభించండి. అంటే గోమాతకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని పదార్థాలను చక్కగా పెట్టి పూజించుకోవడం. పూజించిన తర్వాత ముఖ్యమైన పనులు మొదలు పెట్టుకుంటూ ఉండడము, లేకపోతే కనుక శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసిమాలను సమర్పించి రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగిస్తూ ఉండడం. ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మీకున్న జాతక దోషాలు ఏమైనా ఉంటే కనుక ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి చక్కగా మీరు చేసే పనిలో మంచి కలుసుబాటుతనం అనేది వస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకుండా చక్కగా ఈ రకంగా దైవనామస్మరణ చేసుకుంటూ ప్రతినిత్యం కూడా పూజ చేసుకొని మీరు చేసుకున్న పనులు అన్నీ కూడా సక్రమంగా జరగాలని సంకల్పం చేసుకుంటూ ప్రతిరోజు పనిని కనుక మీరు స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారు వినబోతున్న ఆ 5 శుభవార్తలు ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అంటే కనుక ఎందుకు చెప్పాము అంటే ఇందాక నేను చెప్పాను కదా, మీ యొక్క బలం కానీ మీ యొక్క బలహీనతలు కానీ ఎదుటి వారితో చెప్పుకోకండి. మీరేంటంటే కల్లా కపటం లేని మంచి మనసున్నవారు. మీరు ఏదైనా కానీ నలుగురితో పనిచేసుకుంటూ ఉంటారు. కానీ వారేంటంటే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఏదైనా కానీ మీకు మంచి జరగాలి అంటే ఆ మంచి ఏ విధంగా పాడు చేయాలి అని చూసే నలుగురు మధ్యలో మీరు బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూస్తేనే మీకు అంతా మంచి జరుగుతుంది అన్న ఒకే ఒక్క విషయాన్ని మీ తోటి వాటికి అంటే మీ పక్కన వాళ్ళకి చెప్పకండి. అలాగే మొదటి శుభవార్త, మీరు ఇంటి స్థలాన్ని కొనడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం అనేది సఫలమవుతుంది. అంటే మీకంటూ ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి అన్న ఉద్దేశంతో మీరు స్థలాలు అయితే చూస్తారు. మీకు అనుకూలమైన స్థలాన్ని మంచి రేటుతో కొని ఆ స్థలంలో మీరు మీకు నచ్చినటువంటి నూతన గృహాన్ని ఏర్పరచుకుంటారు. ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వారికి నచ్చినట్లుగా ఇంటిని నిర్మించుకోవాలి అనే కోరిక ఉంటుంది. ఆ కోరిక అనేది నెరవేర్చుకోవడం నిజంగా గుడ్ న్యూస్ అన్నమాట. ఇక రెండవది ఏంటంటే మీ ఇంట వివాహ బాజాలు అంటే పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి అన్నమాట. ఎవరైతే కర్కాటక రాశి వారు ఇంతవరకు వివాహం కాని వారు ఉన్నారో, ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసినా కుదరడం లేదు అని విసిగిపోయి ఉన్నారో, ఇప్పటి నుంచి వారు కనుక ప్రయత్నాలు మొదలుపెట్టినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట వివాహ బాజాలు మోగుతాయన్నమాట. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక మీకు ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదండి. ఏ మనిషికైనా కానీ డబ్బు కావాలా, ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యమే కావాలని చెప్పి కోరుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యం ఉంటే ఎంత డబ్బు అయినా కానీ సంపాదించుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యం మీకు అనుకూలించబోతుంది అని చెప్పి ఇది మూడవ శుభవార్త అనమాట. ఇక నాలుగో శుభవార్త ఏంటి అంటే కనుక ఎవరైతే కర్కాటక రాశి వారిలో నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులు కనుక ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు 100కి 100% ఉన్నాయి.
ఇక అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారికి ప్రమోషన్స్ రావడం, జీతం పెరగడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోండి. ఇది కూడా నిజంగా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇక ఐదవది ఏంటి అంటే కనుక కర్కాటక రాశి వారు పిల్లల చదువుకి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే ఇప్పుడు జరుగుతున్న కాంపిటీషన్ ఎగ్జామ్స్లో, అంటే పబ్లిక్ బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వాటిలో మీ పిల్లలకి మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యేవారు ఒక గుడ్ స్కూల్ అంటే ఒక మంచి స్కోర్ అయితే సంపాదించబోతున్నారు. అది విని మీరు చాలా సంతోషపడిపోతారనమాట. ఇది కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది. ముఖ్యంగా ఏప్రిల్ మే నెలలో అయితే జరుగుతాయి. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మీరు వినాల్సిన 5 శుభవార్తలు అయితే విన్నారు కదండి. ఇక ఏప్రిల్ 25, 26, 27 ఈ 3 రోజుల్లో కర్కాటక రాశి వారికి ముందుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చూసుకుంటే ఆర్థికంగా లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే ఈ 3 రోజుల్లో చాలా గట్టిగా ఉందండి. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలకు సంబంధించి ఊరు ప్రయాణాలు అయితే ఈ 3 రోజుల్లో ఒక రోజు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. ఇక సంతాన పరంగా చాలా బాగుంటుందన్నమాట. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు కూడా ఈ 3 రోజులు కూడా వీరు చదివిన సబ్జెక్ట్లో మంచి మార్కులు రావడం, చక్కగా ఎగ్జామ్స్ రాసి రావడము, చదువుకునే పిల్లలైతే చక్కగా చదువుకోవడం, అలాగే చదువు వీరికి బాగా అంటే బాగా అనుకూలంగా రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. విద్యార్థులకు కూడా ఈ 3 రోజులు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా ఈ 3 రోజులు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వంటి వాటి నుంచి ఉపశమనం లభించి చక్కగా ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక అంతేకాకుండా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ కూడా ఈ 3 రోజులు కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ 3 రోజుల్లో మీకు ఏ రకంగా చూసుకున్నా కూడా ఎటువంటి కష్టాలు కానీ ఏమీ లేవండి. చక్కగా సవ్యంగా సక్రమంగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. విన్నారు కదా ఈ 3 రోజులు ఏ విధంగా ఉంటుంది, మీరు వినాల్సిన 5 శుభవార్తలు ఇవన్నీ తెలుసుకున్నారు కదా. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కర్కాటక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.